పరిశుద్ధ బైబిల్ గ్రంథములోని 66 పుస్తకములు పాట రూపములో. ఆది కాండము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. నిర్గమ కాండము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. లేవీయ కాండము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. సంఖ్యాకాండము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ద్వితీయోపదేశ కాండము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యెహోషువ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. న్యాయాధిపతులు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. రూతు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. సమూయేలు మొదటి గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. సమూయేలు రెండవ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. రాజులు మొదటి గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. రాజులు రెండవ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. రాజులు దినవృత్తాంతములు మొదటి గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. రాజులు దినవృత్తాంతములు రెండవ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఎజ్రా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. నెహెమ్యా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు.
ఎస్తేరు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోబు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. కీర్తనలు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. సామెతలు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ప్రసంగి గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. పరమగీతము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యెషయా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యిర్మీయా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. విలాప వాక్యముల ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యెహెజ్కేలు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. దానియేలు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. హోషేయ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోవేలు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఆమోసు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఓబద్యా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోనా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. మీకా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. నహూము గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు.
హబక్కూకు గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. జెఫన్యా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. హగ్గయి గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. జెకర్యా గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. మలాకీ గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. మత్తయి శుభవార్త ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. మార్కు శుభవార్త ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. లూకా శుభవార్త ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోహాను శుభవార్త ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. అపోస్తుల కార్యముల ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. పునీత పౌలు గారు రాసిన లేఖలలో రోమీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. కొరింథీయులకు వ్రాసిన మొదటి లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. కొరింథీయులకు వ్రాసిన రెండవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. గలతీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఎఫెసీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఫిలిప్పీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. కొలస్సీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. తెస్సలోనికయులకు వ్రాసిన మొదటి లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. తిమోతి వ్రాసిన మొదటి లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. తిమోతి వ్రాసిన రెండవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. తీతుకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ఫిలోమేనుకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రములు. హెబ్రీయులకు వ్రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యాకోబు రాసిన లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. పేతురు వ్రాసిన మొదటి లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. పేతురు వ్రాసిన రెండవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోహాను వ్రాసిన మొదటి లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోహాను వ్రాసిన రెండవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యోహాను వ్రాసిన మూడవ లేఖ ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. యూదా వ్రాసిన పత్రిక ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు. ప్రకటన గ్రంథము ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకే స్తోత్రములు.
ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు 40 మంది ప్రవక్తల ద్వారా పవిత్రాత్మ ద్వారా మాట్లాడి వ్రాయించిన దేవా నీకే స్తోత్రములు.
శత సహస్ర కోటి వందనములు. గౌరవ.